జీవిత సత్యం. తుమ్మెద పెద్ద వృక్షాలను రంధ్రాలు చేసి అందులో జీవనం కొనసాగిస్తూ ఉంది. చెక్కలకు ముద్దులకు కూడా రంధ్రం చేసి తన పిల్లల్ని పెంచుతుంది. కానీ మకరందం కోసం తామర పువ్వు మీద వాలినప్పుడు రెక్కలు ముడుచుకుంటాయి. అయ్యో, నన్ను ఏదో బంధించేసింది అని అనుకుంటూ ఆ తామర పువ్వు రెక్కల్లోనే ఇరుక్కుని చనిపోతుంది. అయితే మహావృక్షాలకు రంధ్రం చేయగలిగిన దాని సామర్థ్యం ఆ తామర పువ్వు రేకులను దొల్చలేదా? ఆ తామర పువ్వు రేకులకు రంధ్రాలు చేయలేదా? గట్టిగా రెక్కలు ఆడించిన పువ్వు రేకులు రాలిపోతాయి. కానీ అది దాని సామర్థ్యం మర్చిపోవడం మకరందం ప్రోలే మత్తులోనో లేక నన్నేదో బంధించిందన్న భావనే దాని శక్తిని బలహీనపరుస్తూ ఉంది. దానికి ఆ భావన కలగడమే దాని బలహీనత. నేను రంధ్రం చేయలేనిదేదో నన్ను బంధించింది అనుకుంది. దానివల్లనే తుమ్మెద తన మరణాన్ని కొని తెచ్చుకుంటుంది. మన జీవితంలో సమస్యలు అంతే. సమస్య బలమైనది కాదు, మన శక్తి కంటే సమస్యను బలంగా చూడడం, గుర్తించడం, నమ్మడం. సమస్యకు బలం మాయ. నీ ఆత్మశక్తి కంటే బలమైంది కాదు. దాని బలం తామర పువ్వు రేకు అంతా. నీ ఆత్మబలం వృక్షాలకు రంధ్రాలు చేయగలిగేటంత. తెలుసుకో, అదే జీవిత సత్యం. ఇలాంటి వీడియోలు కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని చూసినందుకు మీకు నా ధన్యవాదాలు. Thank you for watching.